వీకెండ్ వచ్చిందంటే చాలు హైదరాబాద్ శివార్లోని ఫామ్ హౌస్లు కళకళలాడుతున్నాయి. పార్టీలు చేసుకుంటూ యువత రెచ్చిపోతున్నారు. అందులో కొన్ని లిక్కర్ పార్టీలు, కొన్ని డ్రగ్ పార్టీలు, కొన్ని గంజాయి పార్టీలు ఉంటున్నాయి. అప్పుడప్పుడు రేవ్ పార్టీలు సైతం కలకలం రేపుతున్నాయి. కానీ వీకెండ్తో సంబంధం లేకుండా తాజాగా మహేశ్వరంలోని ఓ ఫామ్ హౌస్లో జరిగిన అలాంటి పార్టీపై పోలీసులు రైడ్ చేశారు.
హైదరాబాద్ మహేశ్వరంలోని ఓ రిసార్ట్లో రేవ్ పార్టీ నిర్వహిస్తున్నట్లు సమాచారం అందడంతో రాచకొండ మహేశ్వరం పోలీసులు రంగంలోకి దిగారు. మహేశ్వరంలోనే ఉన్న కె చంద్రారెడ్డి రిసార్ట్స్పై మెరుపు దాడి చేశారు. పోలీసులు వెళ్లేసరికి అక్కడ 50 మంది పురుషులు, 20 మంది మహిళలున్నారు. అందరూ మత్తులో డాన్స్ చేస్తున్నారు. ఫుల్ డీజే సౌండ్స్ పెట్టుకుని మంచి జోష్తో దుమ్ము రేపుతున్నారు. అక్కడ లిక్కర్ పార్టీ జరుగుతోందని పోలీసులు గుర్తించారు. ఈ లిక్కర్ పార్టీని రెండు ఫర్టిలైజర్ కంపెనీ డీలర్లు ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు పోలీసులు. రెండు కంపెనీలకు చెందిన వివిధ డీలర్లకు, వ్యాపార భాగస్వాములకు కలిపి ఈ లిక్కర్ పార్టీని నిర్వహించినట్లు తేల్చారు. లిక్కర్ పార్టీలో కొందరు మహిళా డాన్సర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారంటున్నారు. మహిళలు హైదరాబాద్, బెంగళూరుకు చెందిన వారని చెబుతున్నారు. మరోవైపు పెద్ద మొత్తంలో మద్యం సీసాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పార్టీలో పాల్గొన్న వారిని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారణ చేపట్టారు. గాజుల రామారానికి చెందిన Veda agri seeds company MD Tirupati Reddy, మరొక company rock star seeds company MD Saidareddy పార్టీని విడివిడిగా అరేంజ్ చేశారు. అమ్మాయిలతో మందు సేవిస్తూ డాన్స్ చేస్తున్నారని సమాచారం అందడంతో రేవ్ పార్టీ జరుగుతుందేమోనన్న అనుమానంతో దాడి చేశామంటున్నారు. ఇది రేవ్ పార్టీ కాదని కేవలం లిక్కర్ పార్టీ మాత్రమే అన్నారు పోలీసులు. ఈ లిక్కర్ పార్టీలో అనుమతి ఒకదానికి మాత్రమే ఉంది. మరో పార్టీని అనుమతి లేకుండా నిర్వహిస్తున్నారు. మరోవైపు మహిళా డాన్సర్లు ఎక్కడి నుండి వచ్చారు, వారిని ఎవరు పిలిపించారు, ఉమెన్ ట్రాఫికింగ్ జరిగిందా అనే వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు.
కేసీఆర్ రిసార్ట్స్లో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు అమ్మాయిలతోని ఉన్నారనే నమ్మదగిన సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే దీంట్లో రెండు గ్రూపులుగా, ఒకటి వేద అగ్రి అనేది ఒకటి గాజుల రామారానికి సంబంధించినటువంటి dealer Tirupati Reddy, company seeds company owner. అతను వాళ్ళ డీలర్లని కొంతమందిని తీసుకొని వచ్చి ఇక్కడ పార్టీ అరేంజ్ చేశాడు. ఆ పార్టీ లిక్కర్ పార్టీ అరేంజ్ చేశాడు. దాంతోపాటు కొంతమంది లేడీస్ని కూడా తీసుకొచ్చి అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో అతనికి సంబంధించినటువంటి డీలర్లను కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అది ఇంకొక రూమ్లో రాక్ స్టార్ అనేది ఇంకొక సీడ్స్ కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించినటువంటి సైదారెడ్డి వాళ్ళు ఒక 30 మెంబర్స్ డీలర్లను తీసుకొని వాళ్ళు కొంతమంది లేడీస్ని తీసుకొచ్చి ఆ పక్క రూమ్లో అక్కడ వాళ్ళు కూడా మందు తాగుతూ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే పోలీసు వాళ్ళు రావటం, పట్టుకోవటం జరిగింది. ఆ రెండు కంపెనీ వాళ్ళ ఓనర్ల మీద మరియు ఈ రిసార్ట్ ఓనర్ మీద, మేనేజర్ మీద, మరియు ఎవరైతే డీలర్లు వచ్చారో వాళ్ళందరి మీద కూడా కేసులు చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.
ఈ లిక్కర్ పార్టీలో సెమీ న్యూడ్గా అమ్మాయిలతో నృత్యాలు ఏమీ లేవని, తాము ఎంటర్ అయిన సమయంలో మందు సేవిస్తూ డాన్స్ ఆడుతున్నారని పోలీసులు తెలిపారు. ఈ పార్టీలో గంజాయి కూడా లభించలేదని తెలిపారు. మరోవైపు రిసార్ట్స్ యజమాని, మేనేజర్లపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు పోలీసులు.